హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము పలమనేరు సంతలో అయితే ఉన్నాము. ఈ పలమనేరు సంత వచ్చి ప్రతి శుక్రవారము ఉదయము ఐదు నుండి పది గంటల వరకు అయితే జరుగుతుంది. ఈరోజు కూడా ఆవులు కొద్దిగా ఎక్కువైతే వచ్చాయి. నైట్ అంతా వర్షం అయితే పడినందువల్ల ఆవులు అయితే కొద్దిగా వచ్చాయి అన్నమాట. ఒక రకంగా మీడియంగా అయితే వచ్చాయి. రైతులను, వ్యాపారస్తులను అడిగి వివరాలు అయితే కనుక్కుందాము. ఈ సంతలోకి ఎక్కువ జెర్సీ ఆవులు అయితే వస్తాయి. కొద్దిగా తక్కువ రేట్లలోనే ఆవులు అయితే వస్తాయి అన్నమాట. పాలు తక్కువ ఉంటాయి, రేట్లు కూడా అదేవిధంగా తక్కువ అయితే ఉంటాయన్నమాట. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడం మీరు లైక్ చేస్తే వీడియో అనేది ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. కంపల్సరీ ఈ వీడియోకి ఐదు వందల లైక్లు అయితే ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఆవులు అయితే చూశారు కదా, ఈ విధంగా అయితే ఉంది సంత. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ చేయాలన్నా. ఇక్కడైతే ఓలిస్టన్ ఆవు అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినావు పెద్దయినా?
నేను యాభై రూపాయలు చెప్తాను. యాభై యాభై వేలు చెప్తాను.
యాభై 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 వేల. పాలు
పాలు నాలుగు నాలుగు
పాలు నాలుగు నాలుగున్నర పూటకు. అది పూటకు నాలుగున్నర అయితే చెప్తున్నాడు. రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నాడు. ఇంకా కొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ వచ్చేసి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, మన సబ్స్క్రైబర్లదే. ఏం చెప్పినారన్నా?
నలభై వేలు ఇమ్మని అబ్బా, నలభై చెప్పిన నలభై ఇచ్చేవన్నా.
నలభై రేట్ తగ్గినాయి సంతలో.
తగ్గిపోయినా ఎవరు అడగలా.
ఏమది? అదే నలభై నలభై వేలు అయితే నలభై వేలకైతే ఇస్తామని చెప్తా. పాలు ఎంత ఉందినా? ఆరు లీటర్లు. పూట మీద ఆరు లీటర్లు అయితే ఇస్తా చెప్తున్నాడు. ఆవైతే బాగానే ఉంది. ఓకే, అదే అన్నమాట. అదే అన్నమాట. ఓకే, మరి ఎన్నో అవుతా ఇప్పుడు? రెండో అవుతానా? నువ్వు ఆయన మూడు అవుతా అంటావు, రెండో అవుతా అంటావు. రెండోదేనా? అదే అనమాట. బ్రదర్ అయితే రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఓకే, చెప్పు నా ఫోన్ నెంబర్ చెప్పు. Eight six
Eight six
double eight two one zero one three one. అది అదనమాట. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది, హెవీగానే ఉన్నది. రేట్ అయితే అడిగి చూద్దాము. నా ఎంత చెప్పినారు? నా రేట్ ఎంత చెప్పినారు?
తొంభై చెప్పింది.
తొంభై వేల. పాలు పది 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 లీటర్లా?
పది
అదే పో రోజుకు వచ్చి పది లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు సూల్ సూల్తో ఉందా అన్న? ఇప్పుడు సూల్తో ఉందా?
పంటనా ఇది అట్ట? ఇప్పుడు పదహైదు రోజులు అయితే పడుతుంది, వారం పదహైదు రోజుల్లో ఎంతదని చెప్తున్నాడు. పూట మీద ఆరు లీటర్లుగా ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, మరి ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. నా ఏం చెప్పినారు ఇది రేట్? ఏం చెప్పినారు రేటు?
రేటా అరవై వేలు చెప్తాను.
అరవై వేల. పాలు ఎంత ఉందినా?
పాలు రెండు వేలకి పది పూట పద్నాలుగు వచ్చింది. ఒక పూట ఏడు ఏడు వచ్చింది.
ఒక్కో పూటకు ఏడు లీటర్లు. అది ఏడేడు లీటర్లు ఇచ్చిందని చెప్తున్నాడు. పూట మీద రోజు మీద పద్నాలుగు లీటర్లుగా అయితే చెప్తున్నా. ఎన్ని అవుతానా ఇప్పుడు?
ఇది నాలుగు.
నాలుగోది. ఆహా, అదే అనమాట. రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా మన పలమనేరు నుంచి జెర్సీ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఎక్కువ ఉంటాయి. ఆవులు అయితే బాగున్నాయి. చెప్పు బ్రదర్, ఎంత చెప్పారు ఇది? అరవై రెండు. పాలు ఆరేడు లీటర్లు పూటగా? పూట రెండు పూటలకు పదమూడు లీటర్లు.
పదమూడు లీటర్
ఇప్పుడు పంట అది పంట నింపు.
నింపు నింపు
ఎన్ని రోజుల్లో ఏనొచ్చింది? వారం లోపల. అదే
అది అరవై ఎనిమిదిన్నర చెప్తాను.
అరవై ఏడున్నర. అది ఇది కూడా ఏడేడు లీటర్లు అయితే పూట మీద అయితే పిండింది అని చెప్తున్నాడు.
ఏడు పిండింది ఇది.
ఇది కూడా నింపే. ఇప్పుడు ఎన్నో ఈతలు ఇయ్యి రెండు, ఇది రెండు అయితే అది రెండు అయితే.
రెండో ఈత, అది రెండో ఈత.
నీ సెల్ నెంబర్ చెప్పు, సెల్ నెంబర్ చెప్పు.
Nine three eight one double six double four double nine.
Nine three eight one double six double four double nine. పలమనేరే కదా?
ఏం లేదన్నా, దానికి మనకి మతి వచ్చిన కాడికి పట్టుకోవచ్చు.
అవును అవును అవునులే, ఫిక్స్డ్ అయితే కాదని చెప్తున్నాడు. బ్రదర్ది వచ్చి గంటా ఊరే కదా? బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. యాది ఇదియా? ఇది ఇది ఇదే ఇదే అని చెప్పినావు? ఇది వచ్చి అరవై ఏడున్నర వెయ్యి అయితే చెప్పాడు. ఇది కూడా బ్రదర్దే.
ఎనిమిది తొమ్మిది పిండింది అన్న,
ఇది ఎనిమిది ఇది ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు. అరవై ఐదు వేలుగా చెప్తున్నాడు.
అది ఫిక్స్డ్ ఏమీ లేదు,
ఫిక్స్డ్ ఏమీ ఉండదని బ్రదర్ చెప్పాడు. సెల్ నెంబర్ కూడా ఇచ్చాను. ఎవరైనా కావాలంటే గంటా ఊర్లోనే ఆవులు అయితే ఉంటాయి. ఓకే, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. తక్కువ రేట్లకు ఇస్తారు కదా?
ఇస్తామన్నా.
అది
ఫిక్స్డ్ బేరం అట్లా చెప్తాము, ఫిక్స్డ్ ఏమీ లేదు.
అది బేరం అయితే చెప్తారు, ఫిక్స్డ్ అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాడి సూడి ఆవులు వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం ఉంటాయి.
అన్ని సూటావులు ఉన్నాయి, పాలావులు వస్తాయి.
సర్లే బ్రదర్, ఓకే. ఇక్కడ కూడా మనకు బ్రదర్ వచ్చేసి రెండు హెచ్ఎఫ్ ఆవులు అయితే తీసుకొచ్చాడు. అడిగి చూద్దాం రేట్లు. ఏం చెప్తున్నారు ఇది? తొంభై ఏడు. తొంభై ఏడు వేలకి అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉన్నది ఇది? తొమ్మిది లీటర్లు. అంటే రోజుకా పూటకా? పూటకా రోజుకా? పూటకు తొమ్మిది లీటర్లు. అదే అనమాట. ఇప్పుడు నింపావు సూడు సూలుతో అయితే ఉన్నది. ఇదెంతనా? ఇది డెబ్బై రెండు వేలు. ఇది వచ్చేసి డెబ్బై రెండు వేలు చెప్తున్నాడు. ఇది కూడా సూడేనా? ఇది కూడా సూడే అంట. పాలు ఎంతనా ఇది?
ఎనిమిది ఎనిమిది. ఇవి ఇప్పుడు వచ్చేసి పూట మీద ఎనిమిది లీటర్లుగా అయితే ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, వీటి దగ్గర ఆవులు అయితే ఉంటాయంట. ఓకే, మరి సెల్ నెంబర్ ఉందా? లేదు ఇప్పుడు ఇప్పుడు లేదా? సరేలే. ఏ ఊరు ఇది? ఇది జీడిమాకులపల్లె కదా, అదే అనమాట. బ్రదర్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే, ఎవరైనా కావాలంటే జీడిమాకులపల్లి ఆవులు అయితే ఉంటాయి. ఓకే, ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు భారీ ఆవు అయితే ఉంది, చూశారు కదా. ఒకటి ఓలిస్టను హెచ్ఎఫ్ ఆవు.
అయ్యయ్యో వాళ్ళు ముగ్గురు నడిగేదేలా.
ఏం చెప్పినారు నాది?
అది ఒకటి ఐదు చెప్పినాము.
లక్ష ఐదు వేల. ఇప్పుడు చూడా పాలు ఎంత ఉంది అది?
తూలే పది పన్నెండు ఉంది.
పది పన్నెండు. అదే అనమాట, పది పన్నెండు. ఇది ఓలిస్ట్ అన్నా?
ఇది డెబ్బై ఐదు వేలు చెప్ప.
ఇది డెబ్బై ఐదు వేలు. ఇది ఎంత ఉన్నాయి పాలు?
అది పాలు చల్లదు తొలసుడు.
తొలిసూరు ఇప్పుడు. అదే డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఏ ఊరు నా మీదే?
అది గంట
గంటాపురా, అదే అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. సెల్ నెంబర్ ఏమైనా చెప్తారు? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్తావా? సెల్ నెంబర్ చెప్తావా?
సెల్ నెంబర్ తొమ్మిది రెండు ఐదు సున్నా
తొమ్మిది రెండు ఐదులు సున్నా రెండు సున్నా ఎనిమిది నాలుగు
రెండు సున్నా ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది లాస్ట్.
ఎనిమిది తొమ్మిది అంట. గంటాపూరు బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఓకే, కావాలంటే కాల్ చేయండి బ్రదర్కు. ఇక్కడ కూడా హెచ్ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఎంత చెప్పినారనా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఆవు దూడ పాలు ఎంత ఉందినా?
నిన్న పొద్దునే అయ్యింది ఆరు ఆరున్నర ఉంది.
నేను రోజు పూట మీద ఆరు ఆరున్నర లీటర్ అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నిన్ననే అంట ఈనింది. ఆవు అయితే చాలా బాగుంది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడైతే ఇవి ఆవు అయితే ఉంది. ఇక్కడ మనుషులు అయితే లేరు, ఆవు దూడ అయితే ఉన్నాయి. చూస్తారు కదా, చాలా ఇవి ఆవు అయితే ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబరే జెర్సీ ఆవునైతే తీసుకొచ్చాడు. నా ఏం చెప్పినావు నా ఇది? ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇప్పుడు పూటకు? రోజుకు? అదే రోజుకు పన్నెండు లీటర్లు అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూడావేనా? సూడావు. రేట్ వచ్చి ఎనభై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు. బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఇంకా ఉంటాయి. అదే అన్నమాట. చూస్తారు కదా, ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు.
యాదన్న సూర్యుడు పెద్దది అది పాలు వేస్తున్నా రెండు.
అదే అన్నమాట. ఓకే, సర్లే బ్రదర్. ఇక్కడ కూడా రెండు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఇది వచ్చేసి అరవై వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదరు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు.
ఆవులే
లాగ్ ఆవు వరుసగా అరవై ఏడు.
అరవై ఏడు
ఎంత ఉందినా పాలు?
పాలు ముందు ఆరు పిండి ఉండాలి
పూటకు పూటకు ఆరు లీటర్లు.
పూటకి నికరము. మనము సంత అంటే ఎనిమిది తొమ్మిదిలో చెప్తాము, మనం నికరం కానీ నికరమే చెప్పాలి కదా.
అవునవునులే, అంతేలే, అంతే అంతే అంతేలే.
మళ్ళీ తిట్టుకోకూడదు మనం.
అది ఇప్పుడు సూడా ఇప్పుడు ఇంకా పది రోజుల్లో ఇంత అది ఎన్నో ఈత ఇప్పుడు?
పశువులు ఇంకా పద్నాలుగు పడుతుంది. రెండోది
రెండోది. అదే అనమాట.
పళ్ళు తెలుసా?
రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. పండ్లు కూడా బ్రదర్ అయితే చూపిస్తున్నాడు. ఎన్ని పండ్లు? ఆరు పండ్లా?
అరగడ అంటే పడి మలస్తా ఉంది కుదువాయి.
ఆరగడ. ఆహా, అవునవునులే, అది ఓకే ఓకే సరేలేనా.
అట్లా బుద్ధి గుణము చూసే పనిలే, ఆడవాళ్ళు కూడా ఇబ్బందులు.
అదే రేట్ అయితే బాగుంది. పొదుగు సంకసన్న అంతా బాగుంది. సింగిల్గా ఇలాంటి ఆవునైతే తక్కువ ఖర్చులు అయితే మేపుకోవచ్చు.
మా మ్యాథ్కి నీళ్ళు కనుక్కోగా ఉంటున్నా
మేతకు నీళ్ళకైతే అనుకువగా అయితే ఉంటుంది. బాగుంది ఆవు వచ్చేసి. ఏ ఊరు నా మీది?
అందుకంటే ఒరే అటేం భయపడద్దు, ఏ రిమార్క్ ఉన్నా గ్యారెంటీ
గ గంట ఉంటాయా మీ దగ్గర ఇంకా?
ఇంకేంలో ఉండేది.
సరే, గంట ఊరే అంట బ్రదర్ది వచ్చి చూస్తారు కదా. సంకాసన్న అంతా చాలా హెవీగా ఉంది.
కాడగడ బ్రహ్మాండంగా ఉంది.
ఆడవాళ్ళు కానీ ఎవరే కానీ ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. చెప్పు చెప్పు నా number.
Double nine zero double eight two eight seven double five.
Double nine zero double eight two eight seven double five. గంట ఊరే బ్రదర్ది. ఇంకా ఆవులు కూడా సూడి పా పాల ఆవులు అయితే ఉంటాయి.
ఎనిమిది తొమ్మిది ఆవులు ఉన్నాయన్న ఇప్పుడే.
అదే అనమాట. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు హెవీగా అయితే ఉంది, చాలా హైట్గా అయితే ఉంది. చూసారు కదా, ఆవు దూడ అయితే రెండు ఉన్నాయి. నా ఏం చెప్పినారు నా రేటు? ఇది ఆవు అరవై ఐదు.
అరవై ఐదు చెప్తాను.
పాలు ఎంత ఉందినా?
ఏడు ఏడు ఉంది.
ఏడేడు లీటర్లు. అదే అనమాట, ఏడేడు లీటర్లు అయితే ఉండదు అని చెప్తున్నాడు. అరవై ఐదు వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. చూసారు కదా, సంకాసన్న అంతా బాగానే ఉంది. ఎన్నో ఈతనా ఇప్పుడు ఇది?
ఇది రెండో ఐదు.
రెండో ఈత. అదే అనమాట, రెండో ఈత. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి, కొద్దిగా తక్కువలోనే ఉన్నాయి రేట్లు. ఇక్కడ కూడా మనకు ఆవులు మూడు అయితే ఆవులు ఉన్నాయి. చాలా హెవీ ఆవులు అయితే ఈసారి బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. ఇది ఈనిందా ఇప్పుడు? దూడ అది దూడ అయితే వేసిందని బ్రదర్ చెప్తున్నాడు. ఏం చెప్పినారు నా ఇది? యాభై ఐదు. పాలు ఎంత? పూటకి ఏడేడు లీటర్లు.
ఎనిమిది ఎనిమిది వస్తుంది.
పూటకి ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తే. ఎన్నో ఈత ఇది?
రెండో ఈత.
రెండో ఈత. అదే అనమాట, రెండో ఆరు బండ్లు తరపు అని చెప్తున్నాడు బ్రదర్.
ఆరు బళ్ళు తరుపు.
దూడ కూడా ఇక్కడే ఉన్నది.
తక్కువ రేట్లకే ఇచ్చేది మేము ఆవులు.
ఇది ఇది అని చెప్పి జెర్సీ నలభై తొమ్మిది వేలు.
జెర్సీ
పాలు
పాలు ఒక ఆరు ఏడు ఏడు వస్తాయి.
అది కూడా దూడలు కూడా మీకైతే చూపిస్తాను. ఈయనటి ఇది పా పాలు ఎంత ఉంది?
ఏడు ఏడు వస్తుంది నా.
ఆరేడు లీటర్లు. ఇది ఇది ఈనిందేనా?
ఇది రో పూటగా పూటకు పన్నెండు లీటర్లు అయితే వస్తాయని బ్రదర్ చెప్తున్నాడు. ఇక్కడ చూ చూశారు కదా, పాలు కూడా కారుతూ ఉన్నాయి, హెవీగా ఉంది. రేట్ ఏం చెప్పారు ఇది? ఇదే నలభై నలభై తొమ్మిదా? నలభై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. దూడలు కూడా ఇదో ఇక్కడే ఉన్నాయి దూడలు వచ్చేసి, ఆడొకటి ఈ దూడలు. సెల్ నెంబర్ చెప్పునా మీదే? చెప్పు.
Nine eight four nine eight four four double eight four four double eight four.
Nine eight four nine eight four four double eight four అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే ఊరు ఏది ఊరు ఇక్కడ కాపల్లి, కాపల్లి దగ్గర అయితే బ్రదర్ ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. దూడలు అయితే ఇవి మూడు పాడి ఆవులే. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. సరేలేనా. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో ఆవుల రేట్లు అయితే తక్కువైతే ఉన్నాయి. పాడి సూడి ఆవుల రేట్లు అయితే మీకైతే ఇచ్చాను, ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ మనకు బ్రదర్ కూడా వచ్చినాడు, చిన్నూరు, చిన్నూరే కదా, అదే అనమాట. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.